హలో అండి, welcome back to Kairas kitchen. So last Sankranti ఆఫర్తో మీ ముందుకు వచ్చానండి. అది కూడా మీ అందరి ఫేవరెట్ ఖాదీ కాటన్ శారీస్ అనమాట. సో వీటి గురించి స్పెషల్గా చెప్పక్కర్లేదు. And cost to cost sale అనుకోండి, న్యూ స్టాక్ అనమాట. మంచి మంచి డిజైన్స్ అండ్ కలర్స్లో ఉన్నాయి. వీడియో ఎండ్ వరకు చూసి నచ్చిన శారీస్ వెంటనే ఆర్డర్ చేసుకోవడానికి ట్రై చేయండి. అండ్ వీడియో స్టార్ట్ చేసే ముందు అందరికీ నేను మరొకసారి thanks చెప్తున్నానండి. ఎందుకంటే ఒకటి రెండు కలెక్షన్ కాదు, పెట్టిన ప్రతి కలెక్షన్ సూపర్ హిట్ చేస్తున్నారండి. మొన్న పెట్టిన కంచి కాటన్ శారీస్ కూడా యాక్చువల్గా నేను వీడియో కూడా తీసుకున్నా, బట్ కొంచెం హెల్త్ బాగోక నేను వీడియో అప్లోడ్ చేయలేకపోతున్నాను. ఆ కొరియర్స్ కానీ ఆర్డర్స్ కానీ అసలు వన్ డేలో more than two fifty sarees sale అయినాయి అనమాట. సో అందరికీ thank you so much ఇంతలా సపోర్ట్ చేస్తున్నందుకు. అండ్ మీ అందరి కోసం Sankranti offer, so khadi cotton sarees digital prints అనమాట. అసలు లేట్ చేయొద్దు, వెంటనే ఆర్డర్ చేసుకోండి. మంచి రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయి. నేను లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేస్తాను. అండ్ ఫస్ట్ టైం చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అండ్ చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి. ఇంకా శారీస్ చూద్దాము. సో ఫస్ట్ శారీ వచ్చేసి సేమ్ నేను కట్టుకున్న శారీ డిజైన్లో గ్రీన్ కలర్ అండి. మంచి బాటిల్ గ్రీన్ కలర్ అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ప్యూర్ హ్యాండ్లూమ్స్ అండి. ప్యూర్ హ్యాండ్లూమ్ థ్రెడ్ బార్డర్ వచ్చింది అనమాట. పైన ప్లెయిన్ వచ్చి కింద అంతా కూడా మంచి స్వాన్ డిజైన్తో, లోటస్ ఫ్లవర్ డిజైన్తో ఎంత బాగుందో చూడండి. మొత్తం కూడా డిజిటల్ ప్రింట్ అనమాట. మనకి మంగళగిరి పట్టు డిజిటల్ ప్రింట్ అలానో ఎలాగో అలాగా మనకి ఖాదీ కాటన్ మీద డిజిటల్ ప్రింట్స్ అనమాట. సో కాటన్ లవర్స్ అస్సలు మిస్ అవ్వద్దు. అటు ఇటు బాటిల్ గ్రీన్కి sky blue colour thread border వచ్చి టెంపుల్ డిజైన్తో థ్రెడ్ బార్డర్ ఉంది. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. చాలా డీసెంట్గా ఉంటాయండి. కట్టినా కూడా ఎంత హాయిగా ఉంటాయో. మనకి నైట్ వేర్ వేసుకుంటే ఎంత ఫ్రీగా ఉంటుందో అంతకంటే ఫ్రీగా ఉంటాయి అన్నమాట. సో ఈజీగా కూడా క్యారీ చేసుకోవచ్చు. అండ్ ఇది పళ్ళు. అసలు పళ్ళు చూడండి ఎంత బాగుందో. ఇలాంటి డిజైన్స్ కూడా ఫస్ట్ టైం అండి ఖాదీ కాటన్లో రావడం. అది కూడా నేను ఆఫర్లో ఇస్తున్నాను. సో అస్సలు మిస్ అవ్వద్దు. పళ్ళు ఎంత హైలైట్ అయిందో, డిజిటల్ ప్రింట్ చూడండి ఎంత బాగుందో. ఇది పళ్ళు. పళ్ళులో కూడా మనకి బార్డర్లో ఇలా స్ట్రైప్స్ వస్తుంది అనమాట. ఇంకా ఖాదీ కాటన్ అంటే స్ట్రైప్స్ కంపల్సరీ ఉంటుందండి. చాలా డిఫరెంట్గా చాలా బాగుంటాయి శారీస్ అయితే. అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్లో కూడా చిన్న స్వాన్ డిజైన్ డిజిటల్ ప్రింట్ అనమాట. కాంట్రాస్ట్ స్కై బ్లూ కలర్ వచ్చి swan design digital print. So ఏ డిజైన్ అయినా కూడా ఎలా ఉన్నా కూడా మెయిన్ ఫ్యాబ్రిక్ వల్ల మంచి లుక్ వచ్చేస్తే చాలా హాయిగా ఉంటాయి శారీస్ అయితే. అది మటుకి హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇస్తాను. తీసుకున్న వాళ్ళే మళ్ళీ మళ్ళీ తీసుకుంటారండి. అండ్ మంచి మంచి కాంప్లిమెంట్స్ అండి నాకు ఖాదీ కాటన్కి. తీసుకుంటే మీ దగ్గరే తీసుకోవాలి మేడం, మళ్ళీ ఎప్పుడు పెడతారని చెప్పి అలా రోజు నాకు మెసేజెస్ వస్తూ ఉంటాయి అన్నమాట. సో నా ఫేవరెట్ కలెక్షన్ కూడా. సో మిస్ అవ్వద్దు. ప్రైస్ ఆఫర్లో టూ థౌజండ్ రూపీస్ అండి. ఇంతకుముందు two thousand six hundred rupees worth sarees, ఇప్పుడు two thousand rupees plus shipping ఒక హండ్రెడ్ ఉంటుంది.
ఎన్ని తీసుకున్నా, ఒకటి తీసుకున్నా, రెండు తీసుకున్నా, ఎన్ని తీసుకున్నా ఒక హండ్రెడ్ ఎక్స్ట్రా పే చేస్తే సరిపోతుంది. All over India hundred extra అనమాట. Two thousand rupees. So నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. స్క్రీన్ షాట్ తీసి కింద డిస్ప్లే అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ మంచి పర్పుల్ కలర్ అండి. అసలు కలర్స్ చూసారు ఎంత బాగుందో, సేమ్ డిజైన్లో పర్పుల్ కలర్. అండ్ ఈ శారీస్ వచ్చేసి మనకి పైన కొంచెం లైట్ షేడ్, కింద డార్క్ కాంబినేషన్లో వస్తాయి అన్నమాట ఈ డిజైన్లో. అండ్ కింద అంతా కూడా సేమ్ ఇప్పుడు చూపించిన శారీ డిజైనే, నేను కట్టుకున్న శారీ డిజైనే. మంచి పర్పుల్ కలర్, ఎంత బాగుందో కలర్ అయితే. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇదిగోండి, ఇది పళ్ళు. అసలు పళ్ళు హైలైట్ అనమాట ఈ శారీస్కి. ఇది పళ్ళు. అండ్ సేమ్ బార్డర్ కలర్, పళ్ళు కలరే బ్లౌజ్. బ్లౌజ్లో కూడా స్మాల్ స్వాన్ డిజైన్ ఉండి అటు ఇటు టెంపుల్ బార్డర్, మొత్తం కూడా థ్రెడ్ బార్డర్ అండి. ఎక్కడా కూడా జరీ ఉండదు. అండ్ ప్రతి శారీ పళ్ళుకి టాజిల్స్ వస్తాయి. ప్యూర్ హ్యాండ్లూమ్స్ అనమాట. చాలా లైట్ వెయిట్ ఉంటాయి saris. So price two thousand rupees plus shipping. And next sari same నేను కట్టుకున్న శారీ కలరే అండి. మంచి బ్రౌన్ కలర్ అనమాట. చాక్లెట్ బ్రౌన్ షేడ్ వచ్చింది. ఇలా పైన ప్లేన్ వచ్చి కింద మనకి స్వాన్ డిజైన్. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. డిజైన్కి త్రీ కలర్స్ వస్తాయండి. అండ్ ఇది పళ్ళు, సేమ్ పళ్ళు and contrast blue colour blouse. So border blue colour వచ్చింది కాబట్టి blue colour blouse. So blouse పడితే ఇంకా హైలైట్ అవుతాయి అనమాట. బ్లౌజ్లో కూడా చిన్న ప్రింట్ వచ్చి ఎంత బాగున్నాయో శారీస్ అయితే. బ్లౌజ్ వన్ మీటర్ ఉంటుందండి. Sari five and half metre ఉంటుంది. And height forty seven inch ఉంటుంది. సిక్స్ ఫీట్ హైట్ ఉన్న శారీస్ సరిపోతాయి. అండ్ చాలా క్లాస్ లుక్ ఉంటాయి కట్టుకుంటే మటుకు. ఆఫీస్ వేర్కి కానీ చిన్న చిన్న పార్టీస్కి కట్టుకెళ్ళిపోవచ్చు. ఫంక్షన్స్లో కూడా ఏదైనా చిన్న అకేషన్స్ ఉన్నా కూడా చాలా నీట్గా ఉంటాయి శారీస్ అయితే. చాలా అఫీషియల్గా ఉంటాయి. ప్రైస్ టూ థౌజండ్ రూపీస్, రెండు వేల రూపాయలు plus shipping. And next mehndi green colour, all over design అండి. ఆల్ ఓవర్ ఫ్లోరల్ డిజైన్ అనమాట. ఇలా ఫ్లోరల్స్ కూడా చాలా మంది అడుగుతున్నారు. మొత్తం కూడా డిజిటల్ ప్రింట్ వచ్చి ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది. మెహందీ గ్రీన్కి మనకి contrast magenta pink colour border వచ్చింది. మనకి బార్డర్ క్లోజ్గా చూస్తే టెంపుల్ డిజైన్ ఉంటుందండి. సెల్ఫ్లో ఇలా చిన్న టెంపుల్ డిజైన్ వచ్చి ప్లెయిన్ కాంట్రాస్ట్ థ్రెడ్ బార్డర్ అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ కలర్ చూడండి ఎంత బాగుందో. So costly costly colour costly costly శారీస్లో మనకి ఏంటంటే ఈ కలర్కి త్వరగా ప్రిఫర్ చేయలేం. బట్ ఇలాంటి కాటన్ శారీస్లో మనం ఈ కలర్ ప్రిఫర్ చేయొచ్చండి. సో డిఫరెంట్గా ట్రై చేయొచ్చు. కలర్ కూడా చాలా బాగుంటుంది, అందరికీ సూట్ అయ్యే కలర్ అనమాట. అండ్ ఇది పళ్ళు, ప్లెయిన్ పళ్ళు వచ్చింది. శారీ అంతా కూడా ఆల్ ఓవర్ ఫ్లోరల్ డిజైన్ వచ్చి కాంట్రాస్ట్ ప్లెయిన్ పళ్ళు వచ్చి ఎంత బాగుందో. అండ్ కాంట్రాస్ట్ బ్లౌజ్, పళ్ళు colour magenta pink colour blouse వచ్చి బ్లౌజ్లో చిన్న ఫ్లవర్ డిజైన్ చూడండి ఎంత బాగుందో.
సో కలర్ బాగుంది, కలర్ కాంబినేషన్ బాగుంది అండ్ డిజైన్ కూడా ఆల్ ఓవర్ డిజైన్ వచ్చిందనమాట. అండ్ ఇలాంటి ఆఫర్ మళ్ళీ మళ్ళీ రాదు. సో మళ్ళీ నెక్స్ట్ టైం ఈ పొంగల్ తర్వాత ఈ శారీస్ పెడితే టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ రూపీసే అండి. సో ఇప్పుడు మటుకే పొంగల్ ఆఫర్, సంక్రాంతి ఆఫర్లో వస్తుంది. Cost to cost sale అనుకోండి. టూ థౌజండ్ రూపీస్, రెండు వేల రూపాయలు plus shipping. And next sari same all over డిజైన్లో మంచి వైలెట్ కలర్ అండి. వైలెట్ మీద మనకి గ్రీన్ కలర్తో ఫ్లోరల్ డిజైన్ వచ్చింది అనమాట. లైట్ అండ్ డార్క్ కాంబినేషన్లో ఫ్లోరల్ డిజైన్ వచ్చింది. అండ్ అటు ఇటు మంచి బ్రైట్ బ్లూ కలర్ బార్డర్ వచ్చింది. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ కాంట్రాస్ట్ పళ్ళు, ఇదిగోండి ఇది పళ్ళు. పళ్ళు కూడా మంచి డిజిటల్ ప్రింట్ వచ్చి చాలా బాగుంది. అండ్ పళ్ళు కలర్ బార్డర్ కలరే బ్లౌజ్, మంచి పింక్ అండ్ బ్లూ కాంబినేషన్ అనమాట. సారీ అదే వైలెట్ అండ్ బ్లూ కాంబినేషన్. బ్లౌజ్లో కూడా చిన్న డిజిటల్ ప్రింట్ ఉంటుంది, floral design, flower design combination కూడా చాలా డిఫరెంట్గా చాలా బాగుంది. ప్రైస్ టూ థౌజండ్ రూపీస్, రెండు వేల రూపాయలు plus shipping. And next sari అదే డిజైన్లో మంచి డార్క్ మెజెంటా షేడ్ అండి, డార్క్ వైన్ కలర్ అనమాట. వైన్ కలర్ మీద ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది. మంచి ఎల్లో కలర్తో, మంచి సీ గ్రీన్ కలర్తో ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది. అండ్ అటు ఇటు మస్టర్డ్ కలర్ బార్డర్ వచ్చింది, ప్లెయిన్ బార్డర్. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇది పళ్ళు and same border colour blouse, మంచి డార్క్ మస్టర్డ్ షేడ్ బ్లౌజ్ మీద చిన్న ఫ్లోరల్ డిజైన్ అనమాట. సో ఎంత బాగున్నాయో శారీస్ అయితే, కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయండి. మొత్తం ఆల్ ఓవర్ ఫ్లోరల్ డిజైన్ కూడా కడితే బాగుంటుంది. So price two thousand rupees, రెండు వేల రూపాయలు free shipping. And next sari మంచి లైట్ బేబీ పింక్ షేడ్ అండి. సో పేస్టల్స్ లైక్ చేసే వాళ్ళు చూడండి, బ్రైట్ కలర్స్ ఇష్టపడే వాళ్ళకి బ్రైట్ కలర్స్. సో అది ఇది రెండు తీసుకోవచ్చు మీరైతే లైట్ అండ్ డార్క్ కాంబినేషన్స్లో, ఎందుకంటే ఈ ప్రైస్కి మళ్ళీ మళ్ళీ రాదు. అండ్ చాలా లైట్ వెయిట్ ఉంటాయి, చాలా బాగుంటాయి శారీస్ అయితే. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది, ఆల్ ఓవర్ డిజిటల్ ప్రింట్ అనమాట. బేస్ వచ్చేసి light baby pink and border కూడా చూడండి బ్లూ కాంబినేషన్స్లో టెంపుల్ డిజైన్ బార్డర్ వచ్చింది. మంచి వింటేజ్ స్టైల్లో కూడా ఉంది బార్డర్. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది, థ్రెడ్ బార్డర్స్ అండి అన్నీ కూడా. అండ్ ఇలా స్ట్రైప్స్ పళ్ళు వచ్చింది, కాంట్రాస్ట్ పళ్ళు కలరే ప్లెయిన్ బ్లౌజ్. సో ప్లెయిన్కి మనకి అటు ఇటు ఇలా బార్డర్ అనమాట. ఇదిగోండి బార్డర్ కలర్ బ్లౌజ్ వస్తుంది, ప్లెయిన్ బ్లౌజ్ వచ్చి అదే బార్డర్ కంటిన్యూ అయ్యింది. మంచి pink and blue combination. So dark blue and grey mixed combination అనమాట. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది, all over design sari. So price two thousand rupees అండి, రెండు వేల రూపాయలు ఫ్రీ షిప్పింగ్. అండ్ నెక్స్ట్ అదే డిజైన్లో మంచి పిస్తా గ్రీన్ అండ్ పింక్ కాంబినేషన్ అండి. శారీ అంతా కూడా ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది. శారీ అంతా ఇలా ఉంటుంది, ఎంత బాగుందో. సో పేస్టల్ కలర్స్ అనమాట ఈ డిజైన్లో అన్నీ కూడా చెక్ చేసుకోండి.
అండ్ బార్డర్ కలరే పళ్ళు, పళ్ళులో స్ట్రైప్స్ వచ్చింది అనమాట. మంచి పింక్ కలర్ అండి, బ్రైట్ పింక్ షేడ్లో వచ్చింది. అండ్ అదే కలర్ బ్లౌజ్. బ్లౌజ్ కూడా చూడండి మంచి పింక్ అనమాట, ఎంత బాగుందో పింక్ కాంబినేషన్ కూడా. మంచి pista green and pink colour combination, plain blouse. బ్లౌజ్లో మనకి బార్డర్స్ అటు ఇటు బార్డర్స్ ఉంటాయి అనమాట. సో ప్రైస్ వచ్చేసి టూ థౌజండ్ రూపీస్ అండి, రెండు వేల రూపాయలు free shipping. And next sari మంచి సపోటా కలర్ బేస్ వచ్చి ఆల్ ఓవర్ డిజైన్ అనమాట. మంచి రాణి పింక్ అండ్ గ్రీన్ కాంబినేషన్తో ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది. బార్డర్ కూడా థ్రెడ్ బార్డర్ గ్రీన్ కాంబినేషన్లో వచ్చింది. సో సపోటా కలర్ కూడా చాలా లైక్ చేస్తారు చూడండి, చాలా డీసెంట్ కలర్ అనమాట. శారీ అంతా ఇలా ఉంటుంది. గ్రీన్ కలర్ పళ్ళు అండ్ సేమ్ పళ్ళు colour blouse, plain blouse. So designs కానీ కాంబినేషన్స్ కానీ ఎంత బాగున్నాయో, తీసుకున్న వాళ్ళే మళ్ళీ మళ్ళీ తీసుకుంటారండి. ఖాదీ కాటన్ అంత లైక్ చేస్తారనమాట. సో డెఫినెట్గా ఒక్కసారైనా ట్రై చేయాలి, కాటన్ లవర్స్ మటుకు అస్సలు మిస్ అవ్వద్దు. సో నాకు తెలిసి సింగిల్ కాదండి, టూ టూ తీసుకోవడానికి ట్రై చేయండి, అంత బాగున్నాయి కలెక్షన్ అయితే. So price two thousand rupees free shipping. So sorry shipping hundred rupees అండి, two thousand plus shipping. And next sari అసలు ఇది చూడండి ఎంత బాగుందో. ఇలా హాఫ్ అండ్ హాఫ్ స్టైల్లో కూడా చాలామంది అడుగుతున్నారు. లైట్ సపోటా షేడ్ అండి, చాలా లైట్ షేడ్ అనమాట. ఎంత బాగుందో. నేను లాస్ట్ టైం ఎల్లో కలర్లో సేమ్ డిజైన్ కట్టుకొని చేశాను. సో దాంట్లో హాఫ్ వైట్లో వచ్చాయి. శారీ అంతా కూడా మనకి ప్లెయిన్ వచ్చి పైన కింద అంతా కూడా డిజిటల్ ప్రింట్ నీట్గా ఫ్లోరల్ డిజైన్ వచ్చింది. అండ్ పైన బార్డర్ కింద కూడా ఒక లైన్ అంతా కూడా ఫ్లోరల్ డిజైన్ వచ్చి స్మాల్ థ్రెడ్ బార్డర్ అండి. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ మనకి షోల్డర్ పార్ట్ నుండి ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది అనమాట. శారీ అంతా కూడా మనకి హాఫ్ అండ్ హాఫ్ అంటే ఇట్లా పైన ప్లెయిన్ కింద డిజైన్ వచ్చింది శారీ అంతా. బట్ షోల్డర్ దగ్గరికి వచ్చేసరికి మనకి పైనుండి ఇట్లాగా డిజైన్ వచ్చింది అనమాట. ఇదిగోండి పైనుండి కింద వరకు డిజిటల్ ప్రింట్ వచ్చి ఎడ్జ్లో మనకి పళ్ళు పాటుకు వచ్చేసరికి ఇలా స్ట్రైప్స్ ఉంటుంది. అండ్ ఇది బ్లౌజ్. అసలు బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో. సో ఏజ్తో సంబంధం లేదండి, అసలు ఏ ఏజ్ వాళ్ళకైనా చిన్న పిల్లల నుండి నైంటీ ఇయర్స్ వరకు ఈజీగా క్యారీ చేయొచ్చు, అంత లైట్ వెయిట్ ఉంటాయి శారీస్. బ్లౌజ్లో కూడా మనకి లైన్ వచ్చి సెల్ఫ్ లైన్స్ వచ్చి చిన్న ఫ్లవర్ డిజైన్ వచ్చిందనమాట. సేమ్ కలరే కానీ ఎంత బాగుందో. సో సేమ్ కలర్స్ కూడా కడితే చాలా బాగుంటాయి, బ్లౌజ్ సేమ్ కలర్ అయినా కూడా చిన్న డిజిటల్ ప్రింట్ వచ్చి ఇంకా బాగుంది. సో ప్రైస్ వచ్చేసి టూ థౌజండ్ రూపీస్ అండి, రెండు వేల రూపాయలు plus shipping. And next same colour and same డిజైన్లో జస్ట్ బార్డర్ కలర్ మారిద్ది అనమాట. బార్డర్ వచ్చేసి మనకి డార్క్ మెరూన్ షేడ్లో వచ్చింది. సో శారీ అంతా కూడా ఇలా ఉంటుంది, మధ్యలో ప్లెయిన్ వచ్చి కింద డిజిటల్ ప్రింట్ అండ్ బార్డర్ కింద కూడా స్మాల్ డిజైన్ అనమాట. సో చెక్ చేసుకోండి, రెండు సేమ్ డిజైన్సే, బార్డర్ కలర్ మారింది. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది.
అండ్ ఏదైతే బార్డర్ కలర్ వచ్చిందో అదే కలర్ మనకి పళ్ళులో స్ట్రైప్స్ అనమాట. అండ్ షోల్డర్ పార్ట్ నుండి పైనుండి కింద వరకు ఇట్లాగా డిజిటల్ ప్రింట్. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అసలు ఎంత లైట్ వెయిట్ ఉన్నాయండి, అసలు చూపిస్తుంటేనే ఒకదానికి మించి ఇంకోటి ఉన్నాయన్నమాట శారీస్ అయితే. చెక్ చేసుకోండి. అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో. బార్డర్ కలర్ సెల్ఫ్ లైన్స్ వచ్చి చిన్న ఫ్లవర్ డిజైన్ వచ్చింది అనమాట. ఇది blouse. So price two thousand rupees, twelve రెండు వేల రూపాయలు plus shipping. And next sari all over design అండి. ఆల్ ఓవర్ డిజైన్లో మంచి న్యూ కలర్ అనమాట. మంచి peacock green shade. So colour చూడండి ఎంత బాగుందో. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అటు ఇటు sky blue colour thread border వచ్చింది అనమాట. ఆల్ ఓవర్ ఫ్లోరల్ డిజైన్ వచ్చింది. సో చాలా మంది వెయిటింగ్ ఈ కలెక్షన్ కోసం అయితే. సో నచ్చితే అస్సలు లేట్ చేయకుండా ఆర్డర్ చేసుకోవడానికి ట్రై చేయండి. కొంచెం లేట్ చేసినా నచ్చిన శారీ అయిపోతుంది. అండ్ ఇది పళ్ళు. పళ్ళు పాటుకు వచ్చేసరికి బ్లూ కలర్ స్ట్రైప్స్ వచ్చింది. అండ్ సేమ్ కాంట్రాస్ట్ బ్లౌజ్, పళ్ళు కలరే బ్లౌజ్. బ్లౌజ్లో కూడా స్మాల్ ఫ్లవర్ డిజైన్ వచ్చింది అనమాట. సో మంచి peacock green and blue combination. అసలు ఈ కాంబినేషన్ గురించి చెప్పక్కర్లా, కలర్ కూడా చాలా బాగుంది. So price two thousand rupees, రెండు వేల రూపాయలు plus shipping. And next same డిజైన్లో మంచి వైలెట్ షేడ్ అండి. వైలెట్ కూడా ఎంత బాగుందో, మంచి బ్రైట్ కలర్ అనమాట. All over design, sky blue colour thread border. Sari అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ ఇది పళ్ళు, బ్లూ కలర్ పళ్ళు and blue colour blouse. So violet and blue combination కూడా అసలు ఇంకా చెప్పక్కర్లే అనమాట. బ్లౌజ్లో కూడా స్మాల్ డిజిటల్ ప్రింట్ వచ్చింది, చిన్న ఫ్లవర్ డిజైన్ బ్లౌజ్లో. ఎంత బాగుందో కలర్ అయితే. So price two thousand rupees, రెండు వేల రూపాయలు plus shipping. And next sari dark magenta pink shade అండి. All over sari floral design వచ్చింది. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. చిన్న థ్రెడ్ బార్డర్స్ వచ్చి ఇంకా లైట్ వెయిట్ ఉన్నాయన్నమాట శారీస్ అయితే. అస్సలు మిస్ అవ్వద్దండి వాళ్ళ collection. And contrast blue colour పళ్ళు, ప్రతి శారీ పళ్ళులో టాజిల్స్ వస్తాయి. And contrast blue colour blouse. So చూసారు కదా, మంచి బ్రైట్ కాంబినేషన్స్లో ఉన్నాయి, పేస్టల్స్లో ఉన్నాయి, కాంట్రాస్ట్ బ్లౌజెస్ వచ్చి ఎంత బాగున్నాయో. ప్రైస్ టూ థౌజండ్ రూపీస్, రెండు వేల రూపాయలు plus shipping. And next sari మంచి లైట్ లెమన్ ఎల్లో షేడ్ అండి. లెమన్ ఎల్లో బేస్ వచ్చి ఆరెంజ్ కలర్తో ఫ్లోరల్ డిజైన్ వచ్చింది, ఫ్లవర్ డిజైన్. మంచి కలర్. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. And contrast green colour thread border వచ్చింది. వన్ సైడ్ కొంచెం స్మాల్ బార్డర్ వచ్చి ఇంకో సైడ్ ఏంటంటే కొంచెం పెద్ద బార్డర్ వచ్చిందండి. మరీ పెద్దది కాదు, one side two inch border ఉంటే ఇంకో సైడ్ త్రీ ఇంచ్ ఉందన్నమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. థ్రెడ్ బార్డర్ అండి, అన్నీ కూడా థ్రెడ్ బార్డర్స్ అనమాట. సో లైట్ వెయిట్ ఉంటాయి. అండ్ ఇది పళ్ళు. పళ్ళు పాటుకు వచ్చేసరికి ఇట్లా స్ట్రైప్స్ వస్తుంది అనమాట. మంచి lemon yellow shade and plain blouse. అసలు కాంబినేషన్ చూడండి, lemon yellow and green combination అనమాట. ఎంత బాగుందో. సో ప్లెయిన్ బ్లౌజ్ వచ్చి అటు ఇటు మనకి బార్డర్ ఉంటుంది. ఇది బ్లౌజ్.
సో ప్రైస్ వచ్చేసి టూ థౌజండ్ రూపీస్ అండి, రెండు వేల రూపాయలు plus shipping. And next sari మంచి sea green and pink colour combination అండి. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఎంత బాగుందో, మంచి సీ గ్రీన్ మీద మెజంతా పింక్ వచ్చింది. కాంబినేషన్ బాగుంది. కలర్ కూడా న్యూ కలర్ అనమాట. అటు ఇటు pink colour thread border. Sari అంతా కూడా ఇలా ఉంటుంది. స్ట్రైప్స్ పళ్ళు అండ్ కాంట్రాస్ట్ మనకి బార్డర్ కలరే బ్లౌజ్ అనమాట. మంచి డార్క్ పింక్ షేడ్లో వచ్చింది, మంచి ఆనియన్ పింక్ షేడ్లో ఉందన్నమాట. సో కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ప్రైస్ టూ థౌజండ్ రూపీస్, రెండు వేల రూపాయలు plus shipping. And next same డిజైన్లో లైట్ బేబీ పింక్ అండి. బేస్ వచ్చేసి లైట్ బేబీ పింక్ మీద మనకి డార్క్ మెజంతా పింక్తో ఆల్ ఓవర్ ఫ్లోరల్ డిజైన్ వచ్చింది. అటు ఇటు బ్లూ కలర్ థ్రెడ్ బార్డర్ అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ స్ట్రైప్స్ పళ్ళు, పళ్ళు కలరే బ్లౌజ్, మంచి ఇండిగో షేడ్ వచ్చింది అనమాట బ్లౌజ్. సో బార్డర్ కలరే బ్లౌజ్ వస్తుందండి. కలర్స్ సేమ్ మీకు వీడియోలో కనిపించే కలర్సే. సో ప్రైస్ వచ్చేసి టూ థౌజండ్ రూపీస్, రెండు వేల రూపాయలు plus shipping. And next sari మంచి సపోటా షేడ్లోనే కొంచెం డార్క్ షేడ్ అండి, కొంచెం శనగపిండి షేడ్లో ఉందన్నమాట. బేస్ వచ్చేసి ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది. మంచి రెడ్ టమాటో రెడ్ కాంబినేషన్లో ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది. స్మాల్ థ్రెడ్ బార్డర్ అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అన్నీ కూడా డిజైన్స్ చాలా నీట్గా ఉన్నాయన్నమాట, ఎక్కడ గాడీగా లేకుండా. చెక్ చేసుకోండి. అసలు మెయిన్ khadi cotton digital prints ఎలా ఉన్నా కూడా కడితే అసలు వీటి లుక్కే వేరు. నాకు ఫొటోస్ షేర్ చేస్తూ ఉంటారు కదా తీసుకున్న వాళ్ళు, ఎంత బాగుంటాయో. అండ్ ఇది పళ్ళు, కాంట్రాస్ట్ బ్లూ కలర్ స్ట్రైప్స్ పళ్ళు. అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ కూడా డిఫరెంట్గా ఎంత బాగుందో చూడండి. ఇలా లైన్స్ వచ్చి మనకి చాలా రేర్గా వస్తుంది అనమాట ఇలా ఇలా లైన్స్ వచ్చిన బ్లౌజెస్. సో చెక్ చేసుకోండి, ఈ బ్లౌజ్ పడితే ఇంకా బాగుంటుంది. ఈ ప్యాటర్న్లో హై నెక్ పెట్టించుకున్నా కూడా చాలా బాగుంటుంది అనమాట. సో కట్టుకుంటే వీటి లుక్కే వేరండి. మీరు ఒక్కసారైనా ట్రై చేసి చూడండి కాటన్ లవర్స్ మటుకి. So price two thousand rupees, రెండు వేల రూపాయలు plus shipping. And next same డిజైన్లో light greyish blue shade base వచ్చిందనమాట. అండ్ శారీ అంతా కూడా మెజంతా పింక్తో ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది. And border mehndi green colour thread border. Sari అంతా కూడా ఇలా ఉంటుంది, ఆల్ ఓవర్ డిజైన్ అనమాట. And contrast mehndi green colour పళ్ళు అండ్ స్ట్రైప్స్ బ్లౌజ్. అసలు బ్లౌజ్ ఎంత బాగుందో, చాలా క్లాస్గా ఉందన్నమాట స్ట్రైప్స్ వచ్చి. అండ్ బ్లౌజ్లో మనకి శారీలో ఉన్న బార్డరే కంటిన్యూ అయ్యిద్ది. So price two thousand rupees, రెండు వేల రూపాయలు plus shipping. And next same డిజైన్లో పిస్తా గ్రీన్ బేస్ వచ్చి మంచి ఆరెంజ్ కలర్తో ఆల్ ఓవర్ డిజైన్ వచ్చిందనమాట. ఫ్లోరల్ డిజైన్, మంచి డిజైన్ అండి, ఆల్ ఓవర్ వచ్చింది. అండ్ బార్డర్ వచ్చేసి మెజంతా పింక్ కలర్ చిన్న థ్రెడ్ బార్డర్ వచ్చిందనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. కాంట్రాస్ట్ పింక్ కలర్ పళ్ళు And stripes blouse. ఈ బ్లౌజ్లో కూడా మనకి పింక్ కలర్ ఇంకా ఎక్కువ హైలైట్ అయ్యి చూడండి, కలర్ కూడా బ్రైట్గా ఉందన్నమాట. ఇది బ్లౌజ్. ఎంత బాగున్నాయో ఇవాళ శారీస్ అయితే. ఇది కూడా మంచి క్లాస్ కలర్ అండి. So price two thousand rupees, రెండు వేల రూపాయలు ప్లస్ షిప్పింగ్. అండ్ నెక్స్ట్ అసలు ఈ ప్యాటర్న్ చూడండి ఎంత బాగుందో. ఖాదీ కాటన్లో ఫస్ట్ టైం అనమాట. ఇలా చక్కగా స్ట్రైప్స్ వచ్చి దానిపైన ఆల్ ఓవర్ డిజిటల్ ప్రింట్ వచ్చిందండి. టూ త్రీ కలర్ స్ట్రైప్స్ వచ్చిందనమాట. మంచి grey, light sea green and white కాంబినేషన్లో స్ట్రైప్స్ వచ్చి దానిపైన ఆల్ ఓవర్ ఫ్లోరల్ డిజైన్ వచ్చింది. అండ్ బార్డర్ కూడా మంచి పింక్ షేడ్ బార్డర్ వచ్చిందండి. ఎంత బాగుందో, onion pink colour border. So డిఫరెంట్గా ట్రై చేయాలనుకుంటే ఈ శారీ అస్సలు మిస్ అవ్వద్దు. ఈ ప్యాటర్న్ చాలా బాగుంటుంది కడితే. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ కాంట్రాస్ట్ ఇలా స్ట్రైప్స్ పళ్ళు, కలర్ కూడా చూడండి మంచి పింక్ అనమాట. అండ్ డార్క్ ఆనియన్ పింక్లోనే డార్క్ కాంబినేషన్ బ్లౌజ్. బ్లౌజ్లో కూడా స్మాల్ డిజిటల్ ప్రింట్ ఉంటుంది. ఇదిగోండి, ఇది బ్లౌజ్. సో ఇలాంటి ప్యాటర్న్స్ కూడా డిఫరెంట్గా ట్రై చేయాలనుకుంటే మటుకి అస్సలు మిస్ అవ్వద్దండి. ఖాదీ కాటన్లో చాలా రేర్గా దొరుకుతాయి అన్నమాట. సో ఏజ్ లిమిట్ లేదు, ఎవరికైనా చాలా బాగుంటాయి. సో ఈ శారీ కూడా ఈ పర్టికులర్ ప్యాటర్న్ కడితే చాలా బాగుంటుందండి. సో ప్రైస్ వచ్చేసి టూ థౌజండ్ రూపీస్, రెండు వేల రూపాయలు plus shipping. And next same ప్యాటర్న్లోనే ఇదిగోండి మంచి grey, light pink and white combination base వచ్చి ఆల్ ఓవర్ ఫ్లోరల్ డిజైన్ వచ్చింది. అటు ఇటు బ్లూ కలర్ థ్రెడ్ బార్డర్ అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. సో ఇలాంటి ఆఫర్ అయితే మళ్ళీ మళ్ళీ రాదండి. అది కూడా న్యూ స్టాక్ అండ్ డిజైన్స్ చూడండి ఎంత బాగున్నాయో. న్యూ స్టాక్ మీద cost to cost sale అనమాట. ఇది పళ్ళు, స్ట్రైప్స్ పళ్ళు వచ్చింది. అండ్ బార్డర్ కలరే పళ్ళు కలర్ బ్లౌజ్ అనమాట. డార్క్ బ్లూ కాంబినేషన్లో బ్లౌజ్ వచ్చి బ్లౌజ్లో కూడా స్మాల్ ఫ్లోరల్ డిజైన్ వచ్చింది. సో ప్రైస్ వచ్చేసి టూ థౌజండ్ రూపీస్ అండి, రెండు వేల రూపాయలు plus shipping. And last sari same ప్యాటర్న్లో మంచి వైలెట్ కలర్లో వచ్చింది చూడండి. బ్రింజాల్ కలర్లో మనకి బేస్ వచ్చింది అనమాట. త్రీ షేడ్స్ వచ్చి ఆల్ ఓవర్ ఫ్లోరల్ డిజైన్ అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. Contrast green colour border, thread border. Sari అంతా ఇలా ఉంటుంది. ఇది పళ్ళు, గ్రీన్ కలర్ పళ్ళు. అండ్ సేమ్ మంచి గ్రీన్ కలర్ బ్లౌజ్. బ్లౌజ్లో కూడా స్మాల్ డిజైన్ అనమాట. ఎంత బాగున్నాయో శారీస్ అయితే. న్యూ స్టాక్ అండి, మంచి ఆఫర్లో ఉన్నాయి. So price two thousand rupees, రెండు వేల రూపాయలు ప్లస్ షిప్పింగ్. సో చూసారు కదండి ఇవాళ కలెక్షన్, మంచి khadi cotton sarees, డిజి డిజిటల్ ప్రింట్ శారీస్ అనమాట. ఎవరు లేట్ చేయొద్దు, మంచి ఆఫర్లో ఉన్నాయి. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. ఇలాంటి కలెక్షన్ ఇంకా చాలా ఉండబోతుంది మన ఛానల్లో. సో చూసిన ప్రతి ఒక్కళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ ఇవాళ కలెక్షన్ అస్సలు మిస్ అవ్వద్దు. అండ్ అందరికీ ముందుగా అడ్వాన్స్ హ్యాపీ సంక్రాంతి అండి. అందరూ హ్యాపీగా సెలబ్రేట్ చేసుకోండి. అండ్ హ్యాపీగా అందరూ రిలేటివ్స్, నాకు తెలిసి అందరూ ఊర్ల నుండి వచ్చి ఉంటారు కదా, సో మన శారీస్ కూడా అందరు కలిసి నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోవడానికి ట్రై చేయండి. అండ్ ఇలాంటి మంచి మంచి కలెక్షన్తో మీ ముందుంటాను. Thank you for watching.